వర్కింగ్ ప్రెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నారు ఇప్పుడు చూద్దాం తెచ్చి చూపెట్టిండు చెప్పుల లైన్లు మళ్ళా మనుషులు లైన్లా గుద్దుకున్నాడు కొట్టుకున్నాడు పోలీసులతో దెబ్బలు తినడు యూరియా కోసం పోయి పోలీసు వాళ్ళు కొడతాడు రైతులను ఇదివరకు ఎప్పుడైనా చూసినామా రాహుల్ గాంధీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తాడు ఢిల్లీలో మొహబ్బత్ కి దుకాన్ అంటాడు ఇదేనా మొహబ్ కి దుకాన్ ఏది రైతులను పొట్టు పొట్టు పోలీసు కొట్టుడు మొహబ్బత్ కి దుకాన్ అంటే ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వం అంటే వీళ్లే కదా ఇదే రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చిండు కిసాన్ డిక్లరేషన్ రైతు డిక్లరేషన్ అన్నారు ఏం నరికిర కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం రైతు బంధు కేసీఆర్ రెండు ఇస్తే మేము మూడు పంటలకు ఇస్తాం అట్లాగే బోనస్ ఇస్తాం అన్ని పంటలకు ఐదు ఐదు వందల రూపాయల బోనస్ కనీస మద్దతు ధర మీదికెళ్ళి బోనస్ ఇస్తాం ఎరువులు ఇస్తాం విత్తనాలు ఇస్తాం రెండు లక్షలు రుణం మాఫీ చేస్తాం ఇన్ని చెప్పినోళ్ళు ఇలా ఏది నీ మొహబ్బత్ కుకాన్ రైతుల మీద పడి పోలీసు వాళ్ళు లైన్లలో ఖర్చి కొడుతుంటే ఇలా అవి మౌనంగా భరించుకుంటూ ఉండాల్సిన పరిస్థితి గట్టిగా యూరియా కోసం రోడ్ ఎక్కితే మొహబ్బత్క దుకాన్ ఏంటంటే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కుమ్ముడు మొహబ్బత్క దుకాన్ ఇది కాంగ్రెస్ వాళ్ళ నీతి ఇది ఒక దిక్కుంటే ఇంకో దిక్కు మీ కరీంనగర్లో ఇంకో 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 పార్టీ వాళ్ళది ఇంకా గమ్మత్ దుకాణం చూడురు మీరు అది వాళ్ళది నేను అది చెప్పిండు మోడీ గారు మొన్న మోడీ గారు మూడు రోజుల కిందట సాయంత్రం ఐదు ఐదు గంటలకు టీవీలలో వస్తున్నానగానే చాలామంది గుండెల్లో రాయిబడ్డది వాము మళ్ళీ నోట్లు రద్దు చేస్తాడా మళ్ళీ ఏం చెప్తాడా ఈయన చెప్పి చాలామంది భయపడ్డారు నేను అనుకున్న దెబ్బన మన తెలుగు పిల్లలు చాలామంది అమెరికాలో చదువు అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు చదువుకుంటున్నారు వాళ్ళకి ట్రంప్ వచ్చినాక మళ్ళీ కొత్తది ఇబ్బంది పెడుతుండట ఈ హెచ్ వన్ బి అని అదని ఇదని లక్ష డాలర్లు మీద ఏమైనా చెప్తాడేమో ధైర్యం చేసుకుని ఆఖరికి మోడీ గారు ఏమైనా ట్రంప్ మీద గర్జిస్తాడేమో అనుకున్నాను ఏం చెప్తుండే తెలుసా మోడీ గారు నేను ఎనిమిదేళ్ళుగా మిమ్మల్ని అందరినీ కూడా పీల్చి పిప్పి చేసి మంచిగా బ్రహ్మాండంగా జీఎస్టీ పదిహేను లక్షల కోట్లు వసూలు చేసినా ఏది ఎనిమిది ఎనిమిదేళ్ళ కింద నేనే తెచ్చినా పెద్ద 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 స్లాబ్లు పెట్టినా ఇరవై ఎనిమిది పర్సెంట్ గుంజిన మొన్నటిదాకా ఇప్పుడు జర తగ్గించినా ఇక కాబట్టి రేపటి నుంచి పండుగ చేసుకోపోరు అంటుండీ ఇది ఆయన చేసిన తప్పు ఆయననే సవరించుకొని మనం పండుగ చేసుకోవాలన్నట్టు ఏమిటికి పండుగ బీ జీఎస్టీ బచత్ ఉత్సవట ఇక దానికి మళ్ళీగా డప్పు కొట్టేటోళ్ళు మస్తుకున్నారు కాదు బండి సంజయ్ ఇంకా చాలామంది ఉన్నారు అసంటోళ్ళు ఏ దేవుడా మోడీ దేవుడు ఏమిటికి దేవుడు చేసిన తప్పును సవరించుకున్నందుకు దేవుడా ఇరవై ఎనిమిది శాతం మొన్నటిదాకా గుంజి ఇప్పుడు దాన్ని బుద్ధి తెచ్చుకొని పద్దెనిమిది పర్సెంట్ చేసి పది పర్సెంట్ తగ్గించుకున్నామని డప్పు కొట్టుకుంటే దేవుడా మరి మొన్నటిదాకా గుంజున ఇస్తావా వాపస్ మొన్నటిదాకా గుంజన ఇయ్యాలి నా వద్దా నిజంగా దేవుడు పండుగ అంటే ఇవ్వాలి మరి వాపస్ ఈ పదిహేను లక్షల కోట్లు తీసుకున్నావు నువ్వే తప్పు చేసి ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ పెట్టి గుంజుడు గుంజి పెరుగు మీద పాల మీద